మండల పరిధిలోని మొంథా తుఫాను బీభత్సం సృష్టించింది. వాగులు వంకలు పొంగిపొర్లాయి. దాదాపు పది గ్రామాల ప్రజలు రాకపోకలు స్తంభించాయి. ప్రజలకు ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా వారిని సురక్షితంగా పునరావాస కేంద్రాలకు తరలించాలని macherla ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి అధికారులను బుధవారం ఆదేశించారు. శిరిగిరిపాడు చెరువు పరిధిలోని పరిసర ప్రాంత గ్రామాలను ఆయన సందర్శించి పరిస్థితిని పర్యవేక్షించారు. అనంతరం సిరిగిరిపాడు జిల్లా పరిషత్ పాఠశాలలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని ఎమ్మెల్యే జూలకంటి సందర్శించి సౌకర్యాలను సమీక్షించారు. అక్కడ ఉన్న ప్రజలకు తాగునీరు, ఆహారం, చిన్నారులకు అల్పాహారం, మందులను అందజేశారు. వరద బాధితులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని అధికారులకు, కూటమి పార్టీల నాయకులకు సూచించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రాజశేఖర్ నాయక్, ఎంపీడీఓ ప్రసాద్, tdp తెలుగు యువత రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ కుర్రి శివారెడ్డి, రాష్ట్ర కార్యదర్శి కళ్ళం రామాంజిరెడ్డి, ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఆయకట్టు కాదు, ట్యాంకు ట్యాంకు ఒడ్డుంది. అది ఫారెస్ట్ వాళ్ళు ఒప్పుకోకనేగా మాట్లాడ.
వాకింగ్ చేసుకోవచ్చు, ఆ, నడవచ్చు.
నడవచ్చు కానీ బండి వెళ్ళదు. కన్స్ట్రక్షన్ ఉంది సార్ పిచ్, అది నడుచుకుని రావచ్చు.
వాళ్ళు ఒక్కటే అడ్జస్ట్.
అటు పెడితే ఇటు నిలబడి తింటారు.
ఆడ పెడితే ఇటు నిలబడి తినేవాళ్ళు.
అటు మార్చండి, అటు ఒక్క నిమిషం ఉండండి. అటు మారుస్తారు.
కనీసం
దీని మీద రిపోర్ట్ ఏం రాస్తారంటే, ఈ కింద ప్రాంతంలో ఉంది, ఫారెస్ట్ వాళ్ళు పైన కట్టుకోవడానికి అనుమతి ఇవ్వకపోవడం మూలంగా ఇళ్ళన్నీ ఇక్కడ కింద కట్టుకోవటం మూలంగా ఈ ప్రాబ్లం అవుతుంది. పైన ఉన్న మూడు నాలుగు చెరువులు దిగినాయి. ఆ చెరువులు బ్రీచ్ అవ్వటం మూలంగా ఇవన్నీ ఆ శివుడి బావి దగ్గర నీళ్లు అన్నీ కూడా ఏకమై ఇటువైపు పడినాయి.
కానీ వాళ్ళు పర్మిషన్ ఇవ్వలే. పైకి ఏదో పెద్ద గుట్ట ఉంది, గుట్టకేసుకుంటే ఇంక ఇబ్బంది లేదు.
రెండోది ఇది వైల్డ్ లైఫ్ ఫారెస్ట్ ఉంది సార్.
ఉంది.
వేస్తే ఇటు వెళ్ళిపోతారు మళ్ళీ రిటర్న్ లేకుండా అక్కడ వేసేసుకోండి. అన్నీ కూడా తెప్పించాను. మనూరు గారు ఏడుందో చూడు, టిఫిన్ బాక్స్ వచ్చినారంటే ఏడుందో చూడు. నిలబడి karempudi కూడా
ముందు పో, ముందు పో. ఎందుకు వచ్చినాయి నీళ్లు రావు కదా మీ తండాలోకి.
ఇలా వచ్చేసింది సార్.
పైకి ఎక్కియాలి. ఆరు అడుగులు పోతుంది రోడ్డు దాకా. అవి చేపిద్దాంలే మాస్టర్ గారు, మీకు ఇబ్బంది లేదు, మీరు వంట చేసేయండి.